హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజైతే సూపర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. నిజంగా సూపర్ అంటే సూపర్. ఎందుకంటే అతి తక్కువ ధరలు అనమాట, చాలా రీజనబుల్ కాస్ట్. అన్నీ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజులేనండి. Forty four measurement, X L double X L వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. నిజంగా నేను చాలామంది అడుగుతున్నారు, నిజంగా రమ్యక్క నా పదకొండు వందలకు నాలుగా అని అడుగుతున్నారు. నిజంగా పదకొండు వందలకి నాలుగు టాప్సేనండి. ఎందుకంటే ఇంత మంచి టాప్స్ చూస్తే ఎవరైనా పదకొండు వందలకు నాలుగు ఇస్తున్నారని ఎవరికైనా డౌట్ వస్తుంది. కానీ ఖచ్చితంగా పదకొండు వందలకి నాలుగు టాప్సే. ఇవైతే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోమాకండి. మీకు డైలీ వేర్కి కానీ ఫంక్షన్ వేర్కి కానీ మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి ఎదురొచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్లు అయితే వచ్చేసాయి అనమాట. ఫార్టీ ఫోర్ మెజర్మెంట్లు అండి. ఎక్సెల్ వాళ్ళు డబుల్ ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మీకు నాలుగు తీసుకుంటే పదకొండు వందలు పడుతుందండి. అండ్ షిప్పింగ్ వచ్చి నాలుగు టాపులకి సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. ఓకేనా? ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే మట్టుకి ఒక్కొక్క టాప్ వచ్చి రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకున్న రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది. నాలుగు టాపులు తీసుకుంటేనే మీకు పదకొండు వందలు పడుతుంది. ఓకేనా సిస్టర్? హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేస్తే మీకు కొరియర్ అనేది వన్ వీక్ లోపు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించేస్తాము. ఇవన్నీ అంబరిల్లా టాప్స్ అండి, చాలా బాగున్నాయి. Three by fourth hands, quality అయితే సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. ఫస్ట్ నేను చూపించేది ఏంటంటే టమాటా రెడ్ సిస్టర్. అంటే మీకు కొంచెం హెవీ అంటే రెడ్లా కనిపిస్తుంది, అసలు రెడ్ కాదు ఇది, టమాటా కలరు. టమాటా పండిన ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ వస్తుంది. ఓకేనా? పదకొండు వందలకి నాలుగు అండి, పదకొండు వందలకి నాలుగు. అయినా మీరు ఏ టాప్స్ అయినా తీసుకోవచ్చండి. పదకొండు వందలకి నాలుగు టాప్స్. సేల్ చేసుకున్న వాళ్ళకైతే అద్దరిపోయే అవకాశం అండి. నిజంగా సూపర్ మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. మంచి అంబరిల్లా టాప్స్ సూపర్ ఉన్నాయండి నిజంగా. ఎందుకంటే మీకు సింగిల్ టాపు కాస్ట్ ఒక్కసారి ఆలోచించండి, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇంత మంచి క్వాలిటీ వస్తుందంటే ఒక్కసారి ఆలోచించండి ఎంత బాగున్నాయో డ్రెస్సెస్. నిజంగా చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు నిజంగా ఈ కాస్ట్ ఇస్తున్నారా అని అనుకుంటారు. బట్ రమ్య కలెక్షన్ అంటేనే రీజనబుల్ కాస్ట్ అండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. పదకొండు వందలకి నాలుగు టాప్స్ అండ్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సెవెంటీ రూపీస్ షిప్పింగ్ పడుతుందండి నాలుగు టాప్స్కి. ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది.
అందరూ డబల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అన్నారు కదా, అన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజేనండి. చాలా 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 బాగున్నాయి. ఎంత బాగున్నాయి చూసారా? ప్రతి డిజైన్ మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్తో సూపర్ హైలైట్ అండి డ్రెస్సెస్. మంచి గేరాతో ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్నీ ఫార్టీ ఫోర్ మెజర్మెంటేనండి. ఎక్సెల్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసేసుకోండి. చూసారా ఎంత సూపర్ ఉన్నాయి అసలు. ప్రతి డిజైన్ చాలా హైలైట్ అండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. ప్రతి డిజైను ఒక్కసారి నేను నెక్స్ట్ చూపిస్తాను చూడండి. మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఎంత బాగున్నాయో చూడండి. క్వాలిటీ కూడా ఎంత బాగున్నాయోనండి. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అండి, లైట్ కలర్స్ కూడా కాదు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇది రెడ్లా కనిపిస్తుంది, బట్ రెడ్ కాదు, పింక్ కలరు. సిస్టర్ ఈ టాప్ చూసారా ఎంత బాగుందో అసలు. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చక్కగా ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయోనండి. నిజంగా నమ్మరు కదా మీరు ఈ రేట్ అంటే, కానీ నిజంగా ఈ రేటేనండి. టకా టకా బుక్ చేసేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషను. చక్కగా అన్ని డబల్ ఎక్సెల్ సైజులేనండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఎక్సెల్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి, నో ప్రాబ్లం. ప్రతి డిజైన్ కూడా అసలు కొత్త కొత్త డిజైన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. బ్లూ, ఆకుపచ్చ గ్రీను, నావీ బ్లూ. కొత్త కొత్త డిజైన్ సిస్టర్. టకా టకా బుక్ చేసేసుకోండి.
Onion pink, green, navy blue, yellow colour, maroon, green colour. చాలా బాగున్నాయండి. ఒక్క డిజైన్కి మించి ఒక డిజైన్ అన్నట్టు ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఇక్కడికి అన్నీ చూపించేసాను సిస్టర్. కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోమాకండి. మళ్ళీ చెప్తున్నాను, పదకొండు వందలకి నాలుగు టాప్స్ అండి. షిప్పింగ్ అయితే సెవెంటీ రూపీస్ పడుతుంది. మీరు ఒకటి కానీ రెండు కానీ మూడు తీసుకోవాలి అనుకుంటే మటుకు ఒక్కొక్క టాప్ రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి. ఓకేనా? నాలుగు తీసుకుంటేనే మీకు పదకొండు వందలు పడతాయి. అండ్ షిప్పింగ్ సెవెంటీ. పదకొండు అంటే మీరు నాలుగు నుంచి మీరు ఎన్ని తీసుకున్నా టూ సెవెంటీ ఫైవ్ రూపీసే పడుతుందండి. ఓకేనా? హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. కలెక్షన్ చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ ఇంత మంచి అవకాశం అనేది రాదు. చక్కగా చూసి బుక్ చేసుకోండి. ఎక్సెల్ వాళ్ళు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసేసుకోండి. Okay sister, bye, take care.